Hi hello YouTube family. So నేను మీ sohailkhanvmd. ఈరోజు వచ్చేసి మా వేములవాడ ప్రియతమ నాయకుడు, మా ప్రభుత్వ విప్ ఆది సీనన్న గారి జన్మదినం సందర్భంగా ఈరోజు ప్యాకెట్లు చూడుర్రి, చూసుకున్నారా? ఇవన్నీ తీసుకోపోయి ఒక చోట ఇవ్వబోతున్నాం. సో అది ఎక్కడ ఇస్తారో మీకు వీడియో మొత్తం వాచ్ చేయరు. సో ఇదే కాకుండా దీంతో అరటి పండ్లు కూడా ఇస్తున్నాం. సో ఇప్పుడు నేనైతే వెళ్తున్నా, టైం అయితే చాలా ఓవర్ అయిపోయింది. ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాం అన్నమాట. ఇప్పుడే కారు తీసుకొని ఇగో స్టార్ట్ అవుతున్నా. సో ఫైనల్లీ అయితే తిప్పాపూర్ బస్ స్టాండ్కి వచ్చిన. సో ఇక్కడ అరటి పండ్లు తీసుకున్నా. సో ఆల్రెడీ మావాడు బ్యాక్ సైడ్ అయితే వేసేసిండు అనమాట డిక్కీలా. సో ఇప్పుడైతే చలో రైట్. బాబు
ఉన్నారు, ఉన్నారు. లైన్ మీద కూర్చున్నారు ఇక. తెచ్చుకుంటే
అయ్యగారు ఫస్ట్ మీకేనా?
అంటే
ఇగో కాంగ్రెస్. హలో. ఇత్త. Happy birthday సీనన్న. పోయి.
Happy birthday Seenanna.
Happy birthday Adi Seenanna.
Happy birthday Seenanna. Happy birthday Seenanna.
Wish you many more happy returns of the day. మా వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆది సీనన్న జన్మదిన వేడుకలు నేనైతే మన సిరిసిల్ల దగ్గర ఉన్నటువంటి శ్రీనివాస చారిటబుల్ ట్రస్ట్ లో అయితే జరుపుతున్నా. సో వీళ్ళందరూ ఉన్నారు. సో ఇటారి నేనైతే జరుపుకుంటున్నా. దాయ్. ఇగో బాబు. ఓకే, ఫోటోలు ఇవ్వ. యో అమ్మా. Many more happy returns of the day Adi Seenanna. ఆది సీనన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఓకే, Happy birthday Adi Seenanna. Happy birthday to you.
వీళ్ళకి పనులకి పాలు పోతారు.
సో ఈరోజు 18 సెప్టెంబర్ కాబట్టి ఈరోజు మా వేములవాడ శాసనసభ్యులు, అదేవిధంగా ప్రభుత్వ విప్ ఆదిశీనన్న గారి జన్మదిన సందర్భంగా ఈరోజు నేను రాజన్న సిరిసిల్ల జిల్లాకు వచ్చి, సో ఇక్కడ ఉన్నటువంటి ఓల్డ్ ఏజ్ హోమ్ ఏదైతే శ్రీనివాస చారిటబుల్ ట్రస్ట్ అని ఉంది, సో ఇక్కడికి వచ్చి ఆయన పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నా. సో నాకు చాలా సంతోషం అనిపించింది. సో రాబోయే కాలంలో మంత్రి పదవి దక్కాలని, మంత్రి పదవి రావాలని కోరుతూ, ఆయన సుఖ సంతోషంతో ఉంటూ ఇలాంటి జన్మదినాలు మళ్ళీ ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మళ్ళొక్కసారి అన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు ఆదిశీనన్న. సో ఫైనల్లీ నేను అనుకున్నటువంటి అదేమంటారు అన్ఎక్స్పెక్టెడ్గా అయింది. సో సిరిసిల్లకి వచ్చి ఆదిశీనన్న బర్త్డే సెలబ్రేషన్స్ వచ్చేసి మన ఇక్కడ ట్రస్ట్ పేరు గుతం వచ్చేసి శ్రీనివాస చారిటబుల్ ట్రస్ట్ ఇక్కడనే చేసుకున్నాను అన్నమాట. సో నాకు చాలా హ్యాపీ అనిపించింది. సో ఈ మీకు వీడియో కనుక నచ్చితే లైక్ చేయరి, షేర్ చేయరి, కామెంట్ చేయరి. సో ఇది మన రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉందని నాకైతే తెలియదు. సో నేను ఇక్కడికి రావడం ఫస్ట్ టైము. సో నాకు ఇగో వీళ్ళ పెద్ద మనుషులతోటి కలిసి చాలా సంతోషం అనిపించింది. So thank you for watching. My love you all, my YouTube family.